హాయ్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే జబర్దస్త్ ఉన్నాం. మా ఇంటి దగ్గర పోచమ్మ బోనాలు ఇట్లా అంగరంగ వైభవంగా సూపర్గా జరిగినాయి. ఫుల్ వీడియోలో మొత్తం ఇంత పెట్టేశాను, మధ్యలో వాయిస్ కూడా వస్తుంది చూడుర్రి. సూపర్గా జరిగింది, మస్తు ఉంటుంది చూడ్రి. చూసిరు కదా వాయిస్, ఇది మా ఇంట్లో బోనం అన్నట్టు. చూస్తారు కదా, మంచిగా అమ్మవారి బొమ్మ దించి మంచిగా మీద దీపము బంతి పూలతోని మంచిగా డెకరేషన్ చేసి మంచిగా అమ్మకి ఇష్టమైన వేప పూలతోని మస్తు చేసినాం. మంగళహారతి ముట్టించి మంచిగా బోందించి పెట్టి అమ్మకు నైవేద్యంగా మనం బోనం వండి ఇట్లా పెడతారు కదా, కోడిని కోసి కళ్ళు శాఖ పోసి అన్ని మంచిగా సూపర్గా జరిగినాయి అన్నట్టు. వీడియోలో మాత్రం మస్తు వచ్చింది, వీడియో మాత్రం చూడుర్రి, వాయిస్ కూడా సూపర్ వచ్చింది అనమాట. చూస్తారు కదా ఎన్ని బోనాలు ఉన్నాయో అసలు, నూట ఇరవై నూట ముప్పై దాకా అయితే కావచ్చు. అన్ని కులాల వారు అందరు కలిసి సూపర్గా చేసిర్రు. తర్వాత లాగ్స్లో మొత్తం బీరప్ప పట్నాల గురించి వస్తుంది. ఈ లాంగ్లో మాత్రం పోచమ్మ పట్నాలు స్టార్ట్ అయినాయి అన్నట్టు. తర్వాత పోచమ్మ పట్నాలు అయిపోయినాక బీరయ్య పట్నాలు స్టార్ట్ అయిపోయినాయి. ఫస్ట్ రోజు మాత్రం పోచమ్మకు ముందుగాల పుట్టింది పోచమ్మ అని ముందుగా వేస్తారు అన్నట్టు. ఇక్కడ సూపర్గా జరిగింది కదా, బయన్లో ఆటలు, శివసత్తుల ఆటలు ఘోరంగా సూపర్గా జరిగింది. బోనాలు పట్టుకొని కూడా భలే శివసత్తులు దుంకుడే దుంకుడు. వీడియోలో చూస్తున్నారు కదా, నాకైతే మస్తు భయమైంది. ఫస్ట్ టైం చూసినాం, బోనం ఏడ కింద పడుతుందో అనుకున్నా కానీ అది అందరికీ అలవాటే ఉంటుందట. అమ్మ పూనినప్పుడు అట్లనే జరుగుతుందట. చూస్తున్నారు కదా వీడియోలో, సూపర్గా దుంకుడే దుంకుడు. నేను బంగ్లా మీదకి తీసిన అన్నమాట. ఫుల్ రష్ ఉన్నా సరే తీసిన, కానీ వాయిస్ మాత్రం అటు ఇటు అవుతుంది, కొంచెం చూసుకోండి. ఇంట్లో ఉంటాం కదా, ఇంట్లో పిల్లలు అల్లరి, ఫుల్ జనాలు. అసలు పెడదామో పెట్టమో అనుకున్నా కానీ పెట్టాల్సి వచ్చింది కదా, అందుకే పెడుతున్నా. మీకు నచ్చుతుందని అనుకుంటున్నా. మా ఇంటి దగ్గర బోనాలు మాత్రం ఇట్లనే జరుగుతాయి. చూస్తారు కదా, కులం తరపున బోనాలు కాబట్టి మొత్తం ఫుల్ గ్రాండ్గా జరిగింది. ఎంత ఆటలో ఎన్ని పాటలో ఫుల్ గ్రాండ్గా బోనాలు అందరు ఇలా పట్టే వరకు ఫస్ట్ కొద్దిగా వెలుతురే ఉంది. అన్నీ తీసుకుపోయి పోచమ్మ కాడ పెట్టినప్పుడు మాత్రం అంత చీకటి అయిపోయింది, అంత రష్, మొత్తం ఘోరంగా ఆగమైంది చిన్నపిల్లలు అందరూ. కానీ బోనాలు మాత్రం మంచిగా ఇంటికి అందరు మంచిగా వేరు, మంగళహారతులు పట్టుకొని సూపర్గా జరిగింది. నాకైతే మస్తు అనిపించింది అన్నట్టు. బోనాల పండుగ సూపర్ అనిపించింది. తెలంగాణ అంటేనే బోనాలు కదా. మీకు వాయిస్ వస్తుంది చూడండి, మీకు నచ్చుతుంది అనుకుంటున్నా.
చూస్తుర్రు కదా వీడియోలో మాత్రం ఎన్ని బోనాలు కనిపిస్తున్నాయో, సూపర్ అనిపించింది అనమాట. తర్వాత తల్లికి అక్కడ ఓడి బియ్యం అవన్నీ పోసిర్రు. తర్వాత ఆడికి పోయినాక కూడా ఫుల్ రష్, ఒకళ్ళ మీద ఒకళ్ళు పడ్డట్టు అయింది. కానీ పండుగ మాత్రం సూపర్గా జరిగింది. తర్వాత కోళ్ళు కోసుకుంటోళ్ళు కోళ్ళు అన్నీ జరిగినాయి అన్నట్టు, సూపర్గా అనిపించింది అన్నట్టు. చూస్తున్నారు కదా, ఎక్కడోళ్ళు అక్కడ దుంకుతూనే ఉన్నారు, ఎక్కడోళ్ళు అక్కడ ఆడుతూనే ఉన్నారు. బయళ్ళలో దుంకి దుంకి వాళ్ళకి యాస్ట్ అయింది, కొట్టి కొట్టి దప్పులోళ్ళకి యాస్ట్ వచ్చింది. అంత మంచిగా జరిగింది అన్నట్టు పండుగ మాత్రం సూపర్గా జరిగింది. ఎంతైనా బోనాల పండుగ మంచిగా జరిగితే మస్తు అనిపిస్తుంది కదా. అమ్మకు మాత్రం అందరు మంచిగా కోరుకున్నారు, పిల్ల జల్ల అందరు బాగుండాలని కోరుకుంటారు కదా. మంచిగా ఓడిబియ్యం అప్పచెప్పిర్రు, బోనం అప్పచెప్పిర్రు, కోసుకుంటలు కోసుకున్నారు, అన్నీ మంచిగా జరిగినాయి అన్నమాట. సూపర్గా అనిపించింది. లాస్ట్లో ఇంకా నడుస్తూనే ఉన్నారు, బోనాలు బోనాలు తీస్తూనే ఉన్నారు అన్నట్టు. ఇంటికో బోనం ఇంటికో బోనం, ఓ నార్మల్గా అయితే ఒక నూట ముప్పై బోనాలు అట్లా తీసిరనమాట. కులం మతం ఏది లేకుండా అందరు కలిసి తీసుకున్నారు, సూపర్గా జరిగిర్రు. ఈ వీడియోలో చూస్తారు కదా, బయన్లలో దుంకుడే దుంకుడు, ఆడుడే ఆడు, వాళ్ళ ఆట వాళ్ళు, వీళ్ళ ఆట వీళ్ళే. మస్తు హ్యాపీగా అనిపించింది. అందరు మంచిగా కలిసి తీసుకుంటే మాత్రం సూపర్గా అనిపిస్తుంది కదా. ఇక్కడ మనం తెలంగాణలో మాత్రం బోనాల పండుగలు అంటేనే బెస్ట్ కదా. అమ్మవారికి బోనం తీసినామంటే, మనం కళ్ళు సాక పోసినామంటే అమ్మ దీవెనలు అందినట్టే కదా. లాస్ట్ అక్కడికి పోయినాకనైతే బోనాలన్నీ మంచిగా అందరూ దేవుని చుట్టూ తిరిగి, ఆయన గుడి చుట్టూ తిరిగి ఆడ పెట్టుకున్నారు. పెట్టుకొని తర్వాత పట్నం వేసుడు, తర్వాత ఇంకా బోనాలు చెల్లించుడు, కొబ్బరికాయలు కొట్టుడు, అమ్మని దర్శనం చేసుకొని అన్నీ మంచిగా చేసిర్రు. ఈ పట్నం మొత్తం అయిపోయినాక ఇక తర్వాత లాస్ట్లోకి ఇక చీకటి అవుతుంది అని మొత్తం పట్నం వేసేసి, చూస్తుర్రు కదా వీడియోలో పట్నం ఉంటుంది చూడండి. పట్నం మంచిగా వేసేసి ప్రసాదాలు మొత్తం అప్పచెప్పి, మంచిగా బోనాలు మొత్తం అప్పచెప్పి పట్నం మొత్తం వేసేసి, ఫుల్ రష్ ఉంది అయినా కానీ నేను తీసిన అన్నమాట. అవన్నీ మొత్తం అప్పచెప్పి ప్రసాదాలు మొత్తం పెట్టేసి లాస్ట్లో మంచిగా ఏం చేసారు అనమాట, గావు పట్టి సరిగేసిర్రు. వీడియోలో మొత్తం సరుగు అవన్నీ వేసేసిర్రు, గావు పట్టిర్రు. తర్వాత ఇక చీకటి అయిపోయింది. బోనాలు చెల్లించి మళ్ళీ తిరిగి అందరు ఇంటికి వచ్చి కోసుకున్న కోళ్ళు మేమైతే చికెన్ తిని మంచిగా సమ్మగా వండుకున్నామట్టు. అమ్మను మంచిగా అన్ని కోరుకొని వచ్చేసినాం. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని కోడళ్ళ కోసం Tanisi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.